హాయ్ అండి, కొబ్బరి బర్ఫీలు చాలా టేస్టీగా ఉంటాయి. మనం గుడికి వెళ్ళి టెంకాయలు కొట్టుకున్నప్పుడు కానీ, దేవుడి ముందు టెంకాయలు కొట్టినప్పుడు కానీ అలానే స్టోర్ చేసుకొని కర్రీలో వాటిలలో వేసుకుంటాం కదండి. అలా కాకుండా ఇలా కొబ్బరి బర్ఫీలు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనమైతే ఎండు కొబ్బరిని ఇలా గ్రైండర్లో మెత్త మిక్సీ చేసుకోవాలన్నమాట. దాంట్లోనే ఒక నాలుగు యాలకులు కూడా వేసి పట్టుకుంటే సరిపోతుంది. ఇంకా బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇలా కొబ్బరి కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది అనమాట. పచ్చి కొబ్బరితో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. బెల్లం వేసి చేసుకోవచ్చు. ఆ రెసిపీ కనుక మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఆ రెసిపీ కూడా చూపిస్తాను. ఇంకా ఇది పక్కన ప్యాన్ పెట్టుకొని మళ్ళీ చక్కెర కూడా యాడ్ చేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని తీగపాకం వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. తీగపాకం వచ్చేంత వరకు ఉడికించుకుంటేనే పర్ఫెక్ట్గా బర్ఫీలు అయితే బాగా వస్తాయి.
ఇలా తీగపాకం వచ్చేంత వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా తీగపాకం వచ్చిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకొని ఇంకా మనం నెయ్యి అంటించుకున్న ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. షిఫ్ట్ చేసుకొని మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే మనం కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒక థర్టీ మినిట్స్ ఆరనిస్తే అయిపోతుంది. మనకి మంచిగా పీసెస్ పీసెస్ వచ్చేస్తాయి. ఇలా చిన్న చిన్న సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో అయితే బోల్డ్ అని ఉన్నాయన్నమాట, వెళ్ళి చెక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే ట్రై చేస్తాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనమాట. Stay tune for more videos.